నమస్కారం, A nine భక్తికి స్వాగతం. మార్గశిర శుద్ధ త్రయోదశి ఈరోజు హనుమత్ వ్రతం జరుపుకుంటూ ఉంటాం మనం. ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీక. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచి అపజయాలు తొలగించి విజయాలు చేకూర్చే శక్తి. ఈయన భోగాన్ని మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం. భక్త సులభుడైన హనుమంతుని అనుగ్రహాన్ని పొందడానికి దివ్యమైన మార్గం ఈ హనుమత్ వ్రతం. మార్గశిర త్రయోదశి నాడు సువర్చలా సమేత హనుమంతుడిని కలసంలోకి ఆవాహన చేసి పూజించి హనుమత్ కథలను శ్రవణం చేసి ప్రసాదాన్ని తీసుకుని వ్రతం పూర్తి చేసుకుంటారు. ఈరోజు పదమూడు ముళ్ళ తోరాన్ని ధరిస్తారు. ఈ విధంగా పదమూడు సంవత్సరాలు వరుసగా చేసిన వారికి హనుమంతుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని శాస్త్రవచనం. ఈరోజు స్వామికి అత్యంత ప్రీతికరమైన అప్పాలు, తమలపాకులు, సింధూరంతో పూజ చేయడం వల్ల స్వామి కృప కలిగి ఆరోగ్యము, విజయము, మృత్యుభయ విముక్తి కలుగుతుంది. దీనికి సంబంధించిన ఒక కథ కూడా చెప్పుకుంటారు. శౌనకాది మహర్షులు సూత మహర్షిని హనుమత్ ఉద్భవాన్ని వివరించమని కోరారు. అప్పుడు ఆయన ఒక కథ చెప్పారు. వ్యాస మహర్షి ఒకసారి ద్వైతవనంలో ఉన్న పాండవుల వద్దకు వచ్చారు. ధర్మరాజు భార్య ద్రౌపదితో సోదరులతో సహా వెళ్ళి స్వాగతం చెప్పి ఆహ్వానించి అర్ఘ్యపాదాలు ఇచ్చి భక్తి శ్రద్ధలతో సేవించారు. వ్యాసుడు సంతోషించి ద్రౌపది పాతివ్రత్యాన్ని మెచ్చుకున్నాడు. అందరూ భక్తి శ్రద్ధలతో చేయవలసిన వ్రతం ఉందని దాన్ని వివరించాడు. అది కార్యసిద్ధిని కలిగిస్తుందని, వెంటనే ఫలితం లభిస్తుందని చెప్పాడు. అదే హనుమత్ వ్రతం. దుష్ట గ్రహాల్ని, వ్యాధుల్ని పోగొట్టగల సకల శుభాలు, శ్రేయస్సు ఇస్తుంది ఈ వ్రతం. దీన్ని ఆచరించి మళ్ళీ రాజ్యాన్ని పొందమని ఉపదేశించాడు. ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ద్రౌపదికి బోధించి దగ్గర ఉండి చేయించాడని, దాని ప్రభావం వల్లే పాండవులకు అఖిల సంపదలు లభించాయని చెప్తారు. అయితే ఒకసారి అర్జునుడు ద్రౌపది చేతికి ఉన్న హనుమత్ తోరణాన్ని చూసి దాని వివరం అడిగాడు. ఆమె అన్నీ వివరంగా చెప్పగా అతనికి గర్వం కలగడంతో కోతిని గూర్చిన వ్రతం ఏమిటి అని ఈసడించుకున్నాడు. జెండాపై కట్టబడ్డవాడు ఒక వానరుడు అయిన హనుమకు వ్రతం చేయడం ఏంటని దుర్భాషలాడాడు. ఆమె ఏడుస్తూ తన అన్న శ్రీకృష్ణుడు చెప్పి చేయించిన వ్రతం ఇది అని అంది. అయినా కూడా అర్జునుని కోపం తగ్గలేదు. ఆమె చేతికున్న తోరాన్ని బలవంతంగా లాగి పడేశాడు. అప్పటి నుంచే పాండవులకు కష్టాలు ప్రారంభమయ్యాయని, ఈ అరణ్య అజ్ఞాతవాసాలు దాని ఫలితమే అని వ్యాసుడు ధర్మరాజుకు చెప్పాడు.
పదమూడు ముడులు కల హనుమత్ తోరాన్ని తీసివేయడం వల్లే పదమూడు ఏళ్ల అరణ్య అజ్ఞాతవాసం కలిగాయని, కనుక వెంటనే హనుమత్ వ్రతం చేయమని హితవు చెప్పాడు. ధర్మరాజుకు సందేహం కలిగింది. పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితం పొందారా అని అడిగాడు. దానికి సమాధానంగా వ్యాసుడు ఒక కథ చెప్పాడు. పూర్వం శ్రీరాముడు సీతను వెతుకుతూ తమ్ముడు లక్ష్మణునితో ఋష్యమూక పర్వతం మీదకి చేరాడు. సుగ్రీవ హనుమంతులతో సఖ్యం చేశాడు. అప్పుడు హనుమ రామునితో తన వృత్తాంతమంతా చెబుతూ దేవతలంతా తనకు ఎలాంటి వరాలు ప్రదానం చేశారో వివరించాడు. బ్రహ్మాది దేవతలు హనుమతో, హనుమ, నువ్వు హనుమత్ వ్రతానికి నాయకుడిగా ఉంటావు. నిన్నెవరైతే భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతం చేస్తారో వారి కోరికలన్నీ నువ్వు తీరుస్తావు అని బ్రహ్మ చెప్పిన మాటను రామునికి చెప్పి, నేను నీ బంటుని తేలిగ్గా చూడకుండా నా వ్రతం చేసి ఫలితం పొందు. త్వరలో సీతాదర్శనం కలిగి రావణ సంహారం చేసి అయోధ్యాపతి అవుతావు అని విన్నవించాడు. అప్పుడు ఆకాశవాణి హనుమ చెప్పిందంతా సత్యమే అని పలికిందట. వ్రత విధానం చెప్పమని హనుమను కోరగా మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమత్ వ్రతం చెయ్యాలని హనుమ రామునికి చెప్పాడని, పంపానదీ తీరంలో శ్రీరాముడు సుగ్రీవులతో ఈ వ్రతం చేశాడని చెప్తారు. పదమూడు ముళ్ళ తోరాన్ని కట్టుకుని పూజించి హనుమత్ వ్రతం చేసుకున్నాడు. కాబట్టి సందేహం లేకుండా ధర్మరాజును ఈ వ్రతం వెంటనే చేయమన్నాడు వ్యాసుడు. వ్యాస మహర్షి మాటలకు సంతృప్తుడైన ధర్మరాజు భార్యా సోదరులతో వ్రతాన్ని విధి విధానంగా చేసి అంతా తోరాలు కట్టుకుని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ముగించుకున్నారు. ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు హనుమంతుని స్వామికి ముందుగా సంకల్పించుకుని, వ్రతం చేస్తున్నాం స్వామి, దీనిని పరిపూర్ణంగా పూర్తి చేయమని నమస్కారం చేసుకుని ప్రార్థించి కలసం పెట్టుకుని అందులోకి స్వామిని ఆవాహన చేయాలి. పదమూడు ముళ్ళు కల తోరాన్ని కట్టుకోవాలి. ఈ పూజలో ముఖ్యమైనది బ్రాహ్మణుని పూజ. ఎవరైతే బ్రాహ్మణునకు లేకపోతే చేయించిన పురోహితునికి పదమూడు అప్పాలను దక్షిణ తాంబూలంతో ఇవ్వాలి. వీలైతే భోజనం పెట్టడం లేదా స్వయం పాకం ఇవ్వాలి. ఈ వ్రతం ఆచరించడం వల్ల శత్రు బాధలు, రుణ బాధలు, గృహ బాధలు, గ్రహ బాధలు తొలగుతాయి. ఈ వ్రతాన్ని చేసుకోవడం ద్వారా ఆ రామబంటు కృపాకటాక్షాలు అందరం పొందాలని ఆశిస్తూ శుభం భూయాత్.